జిల్లాలోని ప్రజలకు సురక్షిత త్రాగునీరు సరఫరాలో నిర్లక్ష్యం వహించే ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఫిరంగిపురంలో సమగ్ర రక్షిత త్రాగునీటి పథకాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. క్లోరినేషన్ ప్రక్రియ, ఫిల్టర్ బెడ్లు, పంపింగ్ మోటార్ల పనితీరుని పరీక్షించారు. నీటి శాంపిల్స్ పరీక్ష ఫలితాలు నమోదు చేసే రిజిస్టర్లను కలెక్టర్ పరిశీలించారు. ఓవర్ హెడ్ ట్యాంక్ శుభ్రం చేయటంలో నిర్లక్ష్యం వహించిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ పై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
నుంచి అదేవిధంగా ఎస్ఎస్సి బ్యాంక్ లింకేజ్ నుంచి మీరు లోన్ తీసుకుని దాని వలన కొన్ని షాప్స్ మీరు పెట్టి ఇప్పుడు సంపాదిస్తున్నారు. సో ఇప్పుడు నేను చూసిన 4-5 మెంబర్స్ కూడా అందరూ కూడా లాక్పతి దీదీస్, అంటే వర్షానికి 1 లక్ష కంటే ఎక్కువ మీకు ఆదాయం వస్తున్నాయి. సో మన గవర్నమెంట్, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క లేడీస్, ప్రతి కుటుంబానికి ఒక ఎంటర్ప్రీనర్ని మనము డెవలప్ చేయాలి. అది కూడా విమెన్ లెడ్, మీరే విమెన్ లెడ్ ఎంటర్ప్రీనర్స్ ఉండాలి అనేది కోసం ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు. అందుకే ఇన్ని రకాల, ఇప్పుడే మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు కొత్తగా సెర్ప్ నుంచి కూడా మీకు డిఫరెంట్ యాప్స్ చేసి మీకు ఏ అంటే టెక్నాలజీని యూజ్ చేసి మీకు అర్థమయ్యేలా చెప్పడానికి వివిధ ఇన్నోవేషన్స్ కూడా చేస్తున్నారు. ఇవి అన్నీ కూడా ఫీల్డ్ లెవెల్ మీ దాకా ఎలా రీచ్ అయి ఉంది అని.
రోజు ఆమె అయితే యాజ్ పర్ ఒక ఎంప్లాయ్, బీటెక్ ఎంప్లాయ్ ఎంతైతే సంపాదిస్తారో అలా ఆ స్థితిలో ఇవాళ నెలకు సంపాదించే స్థితికి ఈ 25 సంవత్సరాల్లో ఎదిగింది. అలాంటి మహిళలు చాలా మంది ఈ డ్వాక్రా సంఘాల్లో ఉండటం వల్ల చాలా అభివృద్ధి చెందామండి మేమందరం. ఈ గ్రూపులు ఉండటం వల్ల మా పిల్లల్ని కూడా చదివించుకొని వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అలానే వాళ్ళకి ఈరోజు మంచిగా మ్యారేజ్ కూడా చేయగలిగి ఉన్నాము మేమందరం కూడా. చాలా మంది మహిళలు అభివృద్ధి చెందారండి. మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇంత మంచి అవకాశం ఎక్కడో మేము వంటింట్లో పడి ఉండే మమ్మల్ని ఈరోజు ఈ స్థితికి ఇక్కడ నిలబడి మాట్లాడే స్థితికి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా ఎంతగానో రుణపడి ఉన్నాం మేడం. మేమందరం ఈరోజు వ్యాపారవేత్తలుగా, లక్షాధికారులుగా తయారవటానికి ఈ డ్వాక్రా సంఘాలే కారణం సభాముఖంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే మమ్మల్ని చాలా చులకన భావంతో చూసేవాళ్ళు ఒకప్పుడు. మేము సలహా ఇవ్వటానికి కూడా మా భర్తలు మమ్మల్ని అంగీకరించేవాళ్ళు కాదు. నువ్వేం సలహా ఇస్తావు పోమా, నువ్వే.
బ్యాంకులో నుంచి డబ్బులు తెచ్చుకుంటున్నాం. శ్రీనిధి ద్వారా కానీ, ఉన్నతి ద్వారా కానీ, గ్రామ సంఘంలో అప్పుల ద్వారా కానీ, పొదుపు నుంచి అలా తెచ్చుకొని మేము అభివృద్ధి చెందుతున్నాము. అదీగాక ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే, చీరల వ్యాపారం చేసుకోవాలన్నా, ఏదైనా చేసుకోవాలన్నా మాకు ఇంత కావాలి అని అడిగి రిక్వెస్ట్ చేసుకొని తీర్మానం రాసుకొని, మా అందరి 10 మంది ఇష్టంతో తీర్మానం రాసుకొని దానిలో తీర్మానించుకొని దానితో అభివృద్ధి ఆదాయ అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నాము.
ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అని ఉన్నది. దాని అధ్యక్షురాలు గారు శ్రీరంగపాలెం నుంచి వచ్చారు. మన మండలంలో మహిళా రైతులతో ఎఫ్పిఓ చేశారు సాగరిక గారు. అదేవిధంగా సెక్రటరీ గారు అమ్మ మీరు, ట్రెజరర్ శాంతి గారు కూడా వచ్చి ఉన్నారు.
అమీనాబాద్, అమీనాబాద్
అమీనాబాద్ అనేది. సో ఒకటి board of directors ఆయిషా గారు కూడా అమీనాబాద్.
board of directors Ayesha గారు కూడా అమీనాబాద్.
సో ఇప్పుడు ఒక పక్కన ఎఫ్పిఓకి వచ్చిన నిధుల్లో కొంత శాతం, అదేవిధంగా సెర్ప్ వారు కూడా మనకి 1 కోటి రూపాయలు ఈ మండలంలో ఈ మునగ సాగు చేయగానే వాళ్ళకి ప్రాసెసింగ్ యూనిట్ కావాలి. లేకపోతే ఇప్పుడు ఆకు 60 రోజులకి మొదటి కోత వస్తుందంటే మీకు వచ్చే లోపే, మొదటి కటింగ్కి వచ్చే లోపే దగ్గర దగ్గర మనం ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి కలెక్టర్ గారు మనకి సహకరిస్తున్నారు.
నాగార్జున రైట్ మన ఒంగోలు
84
నర్సరావుపేట దాటి పోతే
ఇదంతా పల్నాడు 84 kilometer of right canal Palnadu district.
ఈ Narasaraopet నుంచి వస్తుంది. మనం ఇప్పుడు ఉండే రోడ్డు మీద ఇక్కడ ఉన్నాం కదా మనం, ఇలా వెళ్ళి ఇలా వెళ్తే ఆ పాయింట్
Total 51 kilometer, 42 kilometer వరకు, 33 కిలోమీటర్ వరకు పల్నాడు డిస్ట్రిక్ట్. తర్వాత మన
ఇది
ఈ పాయింట్ దగ్గర
ఈ పాయింట్ ఉండాలి.
ఈ పాయింట్.